కాలుష్యం ప్రపంచం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యల్లో ఒకటి. దీని కట్టడికి చర్యలు తీసుకున్నా తగ్గడం కాదు కదా, రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. హైదరాబాద్ లాంటి మహానగరాల్లో అయితే కాలుష్యంతోనే జీవనం సాగించాల్సిన పరిస్థితి. వ్యక్తిగత వాహనాల వాడకం ఎక్కువై దుమ్ము, ధూళి, పొగ నగర జీవిని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఇది ఏటికేడు పెరగడమే తప్ప తగ్గటం లేదు. గాలి కలుషితంతో ఊపిరితిత్తులు దెబ్బతిని ఆరోగ్యం పాడవుతోంది. కాలుష్య నివారణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏటా కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నా ఆశించిన స్థాయిలో ఫలితం ఉండటం లేదు. మరి కాలుష్యం కట్టడికి మార్గాలే లేవా? కట్టడి దిశగా ప్రభుత్వం యంత్రాంగం ఏ మేరకు పనిచేస్తోంది? నగరవాసులు ఏమంటున్నారు? పెరిగిపోతున్న కాలుష్యానికి అడ్డుకట్ట వేయటానికి పీసీబీ ఎలాంటి సూచనలు చేస్తోంది?
హైదరాబాద్ గరీబు నుంచి ధనవంతుడి దాకా అందరికీ ఆశ్రయమిస్తోంది. విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల కోసం ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడకు నిత్యం వలస వస్తుంటారు. జనసాంద్రత పెరగడంతో వాహనాల వినియోగము ఎక్కువై వాయు కాలుష్యం పెరుగుతోంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సుమారు రెండు వేల ఐదు వందల పైచిలుకు ఆర్టీసీ బస్సులు ఉన్నా వాటిని ఎక్కువ మంది వినియోగించలేకపోతున్నారు. గ్రేటర్ పరిధిలో వాహనాల సంఖ్య ఎనభై లక్షలు దాటింది. వీటిలో డెబ్బై శాతానికి పైగా బైకులు, స్కూటీలే. నానాటికి పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా వాటి సంఖ్య పెరుగుతోంది. గ్రేటర్ హైదరాబాద్లో కాలుష్యానికి ప్రధాన కారణం particulated matter P M two point five ధూళికణాలే అని పర్యావరణవేత్తలు భావిస్తున్నారు. ముఖ్యంగా మోటారు వాహనాల నుంచి వెలువడుతున్న పొగ, పరిశ్రమల నుంచి వచ్చే కాలుష్యం పీఎం టూ పాయింట్ ఫైవ్ స్థాయి దాటుతూ ఉండటం ఆందోళన కలిగిస్తోంది. నగరంలోని కాలుష్యంలో మూడింట ఒకటో వంతు వాహనాల వల్లేనని తెలుస్తోంది. ప్రతి చిన్న పనికి సొంత వాహనం వినియోగించడం వల్ల గాలితో పాటు శబ్ద కాలుష్యం పెరుగుతోందని, ట్రాఫిక్ సమస్య కూడా ఇబ్బందిగా మారుతోందని ప్రజలు అంటున్నారు.
పొల్యూషన్ను కంట్రోల్ చేయడానికి అటు సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంది, స్టేట్లో స్టేట్ కంట్రోల్ బోర్డు ఉంది. ఇది కన్కరెంట్ లిస్ట్లో ఉంది. సో ఈ మనకి ఏ ఆ ఉద్గారాలు అయితే బయటికి వస్తున్నాయో ఎయిర్ పొల్యూషన్ వల్ల వాటి వాటిని మనము ఆ పార్టిక్యులేట్ మ్యాటర్ను మైక్రోగ్రామ్స్ మరియు క్యూబిక్ మీటర్లో కొలుస్తాము. ఏ క్యూబిక్ ఏదైతే టూ పాయింట్ ఫైవ్ కన్నా తక్కువగా ఉంటుందో అది మనకు హెల్త్ పైన అన్నిటిపైన హాని చేసుకుంటూ పోతుంటుంది.
వాయు కాలుష్యానికి ప్రధాన కారణాలలో వాహనాలు వినియోగం ప్రధానమైనది. ఈ క్రమంలోనే ప్రభుత్వాలు ప్రజా రవాణాను పెంచడానికి మెట్రో, ఎంఎంటీఎస్ సర్వీసులను అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రజలు కూడా అధిక సంఖ్యలో సొంత వాహనాల్ని ఉపయోగిస్తున్నారు. ప్రజా రవాణాను మరింత మెరుగుపరచడానికి ప్రభుత్వం విద్యుత్ వాహనాలకు ట్యాక్స్ ఫ్రీ చేసింది. దీని ద్వారా మరింత మంది దీన్ని వాడతారని పెట్రోల్, డీజిల్ వాహనాల వాడకం తగ్గుతుంది. ఆర్టీసీ బస్సులకు ఎలక్ట్రిఫై చేయడానికి ఎలక్ట్రిసిటీ బేసిస్ మీద నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాంలో కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రాలకు సపోర్ట్ చేస్తోంది. అయితే ఎంత ప్రయత్నం జరిగినా వాహనాల వినియోగం మాత్రం తగ్గటం లేదు. వాయు కాలుష్యం పెరుగుతూనే ఉంది.
వాహనాలు ఇట్లా చాలా అవుట్లా ఏంటంటే కాలుష్యం ఎక్కువ అయిపోయింది. ఏంటంటే కొంచెం వీటిని తగ్గిస్తే కొంచెం అవి తగ్గితే ఏంటంటే కాలుష్యం కొంచెం తక్కువ అవుతుంది, తగ్గుతుంది. ఏంటంటే ఆ వా వాతావరణం బి కొంచెం మంచిగా ఉంటుంది. ఈ పొగ వలన ఆ వాతావరణం బి ఆరోగ్యాలు చాలా మంది ఖరాబ్ అయ్యి చాలా మంది హాస్పిటల్లో అది అవుతున్నారు. ఏంటంటే కొంచెం ఈ వాహనాలు తగ్గించి కొంచెం ఈ బస్సులలో, ట్రైన్లలో, కొంచెము మెట్రోలలో వెళ్తే కొంచెము పబ్లిక్ బి తగ్గుతుంది.
కాలుష్యం తీవ్రత సీజన్లను బట్టి మారుతుంది. శీతాకాలంలో పొల్యూషన్ ఎక్కువగా ఉంటే వేసవి కాలంలో దాని తీవ్రత కాస్త తగ్గుతుంది. ఎందుకంటే శీతాకాలంలో గాలిలో తేమ వల్ల ఒక చోటి నుంచి మరో చోటికి గాలి ప్రవాహం తక్కువగా ఉంటుంది. పొగ సాంద్రత పెరగటం వల్ల కాలుష్యం సాంద్రత పెరుగుతుంది. చలికాలంలో గాలిలో మంచు ఉండటం వల్ల పొగమంచు పెరిగి అనారోగ్యం పాలవుతారు. దానివల్ల ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో అక్కడ ఏర్పడిన కాలుష్యం అక్కడే ఉండిపోయి దాని ప్రభావం ఆరోగ్యంపై ఉంటోంది.
వాహనాలు వాడేటప్పుడు వాహనాల సాంద్రత రోడ్ల మీద పెరుగుతూ పోతుంది. ఎట్లాగైతే ప్రయాణికులు పెరుగుతూ పోతారు. వాహనాలు ఎప్పుడైతే స్పీడ్ తగ్గుతుందో, ఎక్కువ వాహనాలు అయిపోవడంతో సాంద్రత పెరగడంతో రోడ్డు మీద మనకి ట్రాఫిక్ జామ్స్ కూడా అవుతాయి. అట్లాగే సిగ్నల్స్ దగ్గర ట్రాఫిక్ జామ్ అవుతుంటుంది. ఎప్పుడైతే ట్రాఫిక్ జామ్ అవుతుందో అక్కడ వాహనం నడుస్తూనే ఉంటుంది, అంటే వాహనం ఇంజిన్ నడుస్తూ ఉంటుంది, కానీ వాహనం ముందుకు వెళ్ళదు. అప్పుడు ఆ ఇంజిన్లోంచి మండే ఇంధనం పూర్తిగా తన వినియోగించకుండానే, తన సామర్థ్యాన్ని వినియోగించకుండానే బయట పొగగొట్టడం ద్వారా బయటకు వచ్చేస్తుంది. దాంతో మనకి కాలుష్యం ఎక్కువ ఉంటుంది, వాహన కాలుష్యం మనకి పెరుగుతూ పోతుంది.
కాలుష్యం పెరగడానికి కారణాలు అనేకం ఉన్నట్లుగానే దానిని తగ్గించడానికి కూడా పలు మార్గాలను తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు సూచిస్తున్నారు. కల్తీ ఇంధనం తగ్గిస్తే దాన్ని వాడకం వల్ల విడుదలయ్యే విషవాయువుల ప్రభావం కూడా తగ్గుతుంది. No sulphur diesel, lead free petrol వినియోగం పెంచటం వల్ల కాస్త కాలుష్యాన్ని తగ్గించవచ్చని అంటున్నారు. పెట్రోల్, డీజిల్కు బదులు సీఎన్జీ, ఎల్పీజీని వాడాలని సూచిస్తున్నారు. పీసీబీ నిబంధనల ప్రకారం వాహనాల నిర్వహణ సరిగా చూసుకోవాలని, అనవసరంగా వాహనాల్ని రేస్ చేసి పొగ కాలుష్యం చేయకూడదని అంటున్నారు. రద్దీ అధికంగా ఉన్నప్పుడు, సిగ్నల్స్ పడ్డప్పుడు వాహన ఇంజన్ను ఆపేస్తే చాలా వరకు కాలుష్యం తగ్గుతుందని సూచిస్తున్నారు. ప్రభుత్వాలు రోడ్ల విస్తరణతో పాటు ప్రత్యామ్నాయ రోడ్లను ఏర్పాటు చేయగలిగితే వాహనాలు ఒక దగ్గర నుంచే కాకుండా వేర్వేరు మార్గాల్లో వెళితే కాలుష్య తీవ్రత తగ్గే అవకాశం ఉందంటున్నారు.
పొల్యూషన్ వచ్చేసి చాలా హెవీగా ఉంది ప్రజెంట్ అయితే. చాలా అంటే చాలా అంటే వెహికల్స్ వచ్చి చాలా హెవీ ఉంది పొల్యూషన్. దానివల్ల అంటే దా పొల్యూషన్ వల్ల చాలా హెల్త్ ఇష్యూ వస్తుంది ప్రజెంట్. దానివల్ల ఒక మాస్క్ ఏమన్నా డివైడ్ చేయడం అయితే బెటర్ అనుకుంటున్నాను నేనైతే.
ప్రజెంట్ అయితే వెహికల్స్ వల్ల చాలా హెవీ ఉంది పొల్యూషన్ అయితే. ఇక్కడ దగ్గర వెహికల్స్ ఉన్నాయి, బట్ ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త వెహికల్ అయితే నో ప్రాబ్లము. పాత వెహికల్స్ వల్ల జనాలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు పొల్యూషన్ వల్ల, చాలా ఇబ్బంది అవుతుంది పొల్యూట్ వల్ల. ఎట్లా అంటే అంటే ప- పల్లెటూరు అంటే నార్మల్ ఎయిర్ ఉంటుంది, ఓకే, దర్శాలు ఓకే కాదంటలేదు. ఇటు సిటీలో వచ్చేసి పొల్యూట్ ఎక్కువ అవుతుంది, చాలా అంటే చాలా హెవీ అవుతుంది పొల్యూట్ వచ్చేసి. దాన్ని కొంచెం మీరు చూసుకొని నిర్ధారించాలి అనేది నా భావన.
కాలుష్య నివారణ కోసం ఏటా ఆర్థిక సంఘం నుంచి నిధులు మంజూరవుతాయి. వీటితో కాలుష్య కారకాలను గుర్తించి నివారణ చర్యలు తీసుకోవాలి. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పది పాయింట్ ఎనిమిది కోట్లు మంజూరు చేస్తే కేవలం ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొంభై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లు మంజూరు చేస్తే అందులో ముప్పై పాయింట్ ఆరు ఆరు కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. గడిచిన ఐదేళ్లలో ఐదు వందల యాభై ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల నిధులు మంజూరు చేయగా కేవలం నాలుగు వందల ఐదు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అంటే ప్రతి ఎనభై కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేస్తే ఏటా కేవలం ఐదు మైక్రోగ్రాములు మాత్రమే తగ్గుతోంది. చేస్తున్న వ్యయానికి ఫలితాలకు వ్యత్యాసం భారీగా ఉంటోంది. ఖర్చుకు తగ్గట్లు ఫలితాలు రావటం లేదనే విమర్శలు ఉన్నాయి. ప్రమాణాల ప్రకారం ఘనపు మీటరు గాలిలో పీఎం పది నుంచి అరవై మైక్రోగ్రాములకు మించరాదు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నూట పది మైక్రోగ్రాములుగా ఉంది. అప్పటి నుంచి పక్కా ప్రణాళిక అమలు చేయడంతో కాస్త తగ్గుతూ వచ్చింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఎనభై ఎనిమిది మైక్రోగ్రాముల నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనభై ఒక్క మైక్రోగ్రాములకు చేరింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి అరవై ఆరు మైక్రోగ్రాములకు చేరుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో కాలుష్య నియంత్రణ కోసం పర్యావరణవేత్తలు సూచనలు, సలహాలు ఇస్తున్నారు. పదిహేనేళ్లకు పైబడిన వాహనాలు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మూడు లక్షలకు పైగా ఉన్నాయని రెండు వేల ఇరవై ఒకటిలో రవాణా శాఖ అధికారులు లెక్కలు తేల్చారు. ప్రస్తుతం వీటి సంఖ్య మరింతగా పెరిగింది. కాలం చెల్లిన వాహనాల నియంత్రణ దిశగా ప్రత్యేక చర్యలు తీసుకుంటే కొంతలో కొంతవరకు వాయు కాలుష్యాన్ని అరికట్టవచ్చు. ఎలక్ట్రానిక్ వాహనాల వినియోగం మరింత పెరగాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు సోలార్ విద్యుత్ని వినియోగిస్తే కాలుష్యాన్ని మరింత తగ్గించవచ్చని పీసీబీ అధికారులు చెబుతున్నారు. చాలా ప్రాంతాల్లో రోడ్లను తవ్వి వదిలేస్తున్నారు. తద్వారా కాలుష్యం భారీగా పెరిగిపోతోంది. ఊడ్చేందుకు ముప్పై ఎనిమిది స్వీపింగ్ యంత్రాల్ని తీసుకొచ్చినా అవి సత్ఫలితాలివ్వడం లేదు. చెత్త వ్యర్థాల దహనం నివారించలేకపోతున్నారు. తద్వారా వాయు కాలుష్యం భారీగా పెరిగిపోతోంది.
వాయు కాలుష్యము డైరెక్ట్గా ప్రజల సమస్య కాబట్టి ప్రజల సంబంధించిన ఏ అంశాలైనా అయితే ప్రజలను ఇన్వాల్వ్ చేయకుండా మనం దీన్ని పరిష్కరించలేము. కాబట్టి ఫస్ట్ దీనికి సంబంధించిన ఈ ఎయిర్ పొల్యూషన్ సంబంధించిన డాటాను తయారు చేసేసి, అవేర్నెస్ క్రియేట్ చేసేసి, ఈ డాటాను ఆడిట్ చేసేటట్టు, ప్రజలు దీన్ని ఆడిట్ చేసేటట్టు చేస్తే దీన్ని కొంతవరకు మనము కంట్రోల్ చేయవచ్చు. ఇదే కాకుండా కొన్ని ప్రోయాక్టివ్ మెజర్స్ తీసుకోవాలి. ప్రోయాక్టివ్ మెజర్స్ వల్ల కొంతవరకు డీజిల్ నుండి వచ్చే, డీజిల్ వెహికల్స్ నుండి వచ్చే గవర్నమెంట్ ఏదైతే బస్సుల ద్వారా విడుదల చేస్తుంది, government is a big pollutant. ఈ పొల్యూషన్ ఎంతైతే వస్తుందో దాంట్లో మెజారిటీ పొల్యూషన్ గవర్నమెంట్ వెహికల్స్ ద్వారానే వస్తుంది, బస్సుల ద్వారా వస్తుంది, దాని ఇచ్చే లైసెన్సుల ద్వారా వస్తుంది. కాబట్టి దాన్ని అదుపు చేస్తే గవర్నమెంట్ చేతిలో ఉంది కాబట్టి గవర్నమెంట్ కొంతవరకు దీన్ని కంట్రోల్ చేయవచ్చు. దానికి కమిట్మెంట్ కావాలి, అకౌంటబిలిటీ కావాలి, రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. తీసుకొని పబ్లిక్ డొమైన్ను మనము దృష్టిలో అంటే పరిగణలోకి తీసుకొని దీన్ని అడ్రస్ చేయగలిగితే దీన్ని కొంతవరకు మనము అడ్రస్ చేయవచ్చు.
ప్రభుత్వం మాత్రమే కాదు, ప్రజలు కూడా స్వచ్ఛందంగా తమ వంతుగా కాలుష్యం నివారణకు కృషి చేయాలని నిపుణులు అంటున్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణహిత జీవనం వైపు కదిలినప్పుడే కాలుష్య నివారణ సాధ్యమని పర్యావరణవేత్తలు చెబుతున్నారు.